హలో ఫ్రెండ్స్, నిఖిల్ అయితే ఈ మధ్య సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటున్నాడో మన అందరికీ తెలిసిందే. రోజుకొక పోస్ట్, రోజుకొక స్టోరీ అయితే ఖచ్చితంగా పెడుతున్నాడు. అయితే ఇటీవల ఒక పోస్ట్ అయితే పెట్టడం జరిగింది స్మోక్ చేస్తూ. ఇంకా ఆ పోస్ట్ చూసిన నైనిక అయితే "Smoking is injurious to health అన్నయ్యా" అని పెట్టడం జరిగింది. అయ్యో, నేనైతే అది జస్ట్ ఫోటో గురించే పెట్టానమ్మా, నేను ఎప్పుడో స్మోకింగ్ మానేశాను అనేసి నైనికకి అయితే కమెంట్ పెట్టడం జరిగింది. ఇప్పుడు ఆ కమెంట్ అయితే నెట్టింట్లో వైరల్గా మారిపోయింది. ఏంటి, మా నిఖిల్ స్మోకింగ్ మానేశాడా అంటే ఖచ్చితంగా మా కావ్య గురించే మానేసి ఉంటాడు అనేసి చాలామంది nikhil kavya fans అయితే హ్యాపీనెస్తో ఉప్పొంగిపోతున్నారనే చెప్పవచ్చు. కానీ నిఖిల్ అయితే అక్కడ ఒక ఆన్సర్ అయితే చెప్పాడు. నేను స్మోకింగ్ మానింది మీరు అనుకున్న వాళ్ళ గురించి అయితే కాదు. నేను ఎవరి గురించి మానానో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే కింద వచ్చిన లింక్ పై అయితే క్లిక్ చేసి ఫుల్ వీడియో అయితే చూసేసేయండి. మరి నిఖిల్ ఎవరి గురించి స్మోకింగ్ మానాడో తెలుసుకోవాలనుకుంటే మీరు ఫుల్ వీడియో చూడాల్సిందే. ఇలాంటి మరిన్ని వీడియోస్ గురించి మన ఛానల్ అయితే subscribe చేసుకోండి. nikhil kavya fans ఉంటే ఒక లైక్ అయితే కొట్టి వీడియోని అయితే చూసేసేయండి. Subscribe please. Bye bye.